పాములు పగబడతాయా ఏమో. చిన్నప్పటి నుంచి మనం చదివిన అనేక కథల్లో కావచ్చు, చూసిన సినిమాల్లో పాములు పగబడతాయనే చూపించారు. కానీ నిజానికి పాములు పగబట్టవు. అయితే చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో జరుగుతున్న ఒక ఘటన గురించి మీరు తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా పాములు పగబడతాయని నమ్మేస్తారంతే. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లికి చెందిన సుబ్రహ్మణ్యం అనే నలభై ఏడేళ్ల వ్యక్తిని గత ముప్పై ఏళ్లలో నూట మూడు సార్లు పాములు కాటేశాయంట. ఈ కాటేసిన పాముల్లో విష సర్పాలున్నాయి, విషం లేని పాములు కూడా ఉన్నాయి. ఇలా పాములు కాటేసిన ప్రతిసారి వెళ్ళి నాటు వైద్యం చేయించుకుని ఏదో ఒకలాగా బతికి బయటపడుతున్నాడు. సుబ్రహ్మణ్యాన్ని ఫస్ట్ టైం పద్దెనిమిదేళ్ల వయసులో పాము కరిచిందంట. అప్పటి నుంచి మొదలుపెట్టి గుళ్ళో ఉంటే గుళ్ళో, బళ్ళో ఉంటే బళ్ళో, పొలంలో పనిచేస్తుంటే పొలంలో, అంతమంది ఉన్నా కూడా ఆ పాములు అతని మీదే పగబట్టినట్టు వచ్చి సుబ్రహ్మణ్యాన్ని కరిచి వెళ్ళిపోతున్నాయంట. రీసెంట్ గా కూడా ఒక కోళ్ల ఫార్మ్ అతను పనిచేస్తుంటే అక్కడ కూడా పాము వచ్చి కాటేసిందంట. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు, డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. అయితే ఆ డాక్టర్లు కూడా సుబ్రహ్మణ్యం తమకు ఒక రెగ్యులర్ పేషెంట్ అయిపోవడం చెప్తున్నారు. ఎందుకని ఇతన్ని ఇన్నిసార్లు పాములు కాటేస్తున్నాయని వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇంకేదో ట్రీట్మెంట్ లో కాస్త డిస్కౌంట్ ఇచ్చి అతనికి ఎంతో కొంత హెల్ప్ చేస్తున్నారు. అయితే సుబ్రహ్మణ్యం విషయంలో పాములు ఎందుకు ఇంతలా పగబట్టాయనేది మాత్రం ఒక పెద్ద మిస్టరీగా మారిపోయింది.